ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక ఏప్రిల్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అన్ని మార్కెట్లు ధరలు అనేది చూసుకుందాం. ధరలు ఎలా వెళ్ళాయో అన్ని మార్కెట్లు టాప్ రేట్ అనేది వీడియోలో చూద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వ్యూస్ అయితే వెయ్యి రెండు వేలు వ్యూస్ వస్తాయి కానీ లైక్లు అయితే చాలా తక్కువ వస్తున్నాయి. అందుకోసం ఈరోజు మనం ఖచ్చితంగా వెయ్యి లైక్లు అనేది టార్గెట్ పెట్టాం. ఎంతమంది సపోర్ట్ చేస్తారనేది వీడియోలో తెలుసుకుందాం. మనకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనే మనం ఇట్టా టార్గెట్ పెట్టాం. ఇంకా ముందుగా ధరల సమాచారం చూసుకున్నట్లయితే కనుక మదనపల్లిలో మన ఏషియాలోనే పెద్ద మార్కెట్ అంటే మదనపల్లి మార్కెట్ అని చెప్తారు ఎవరైనా కానీ. ఆ మార్కెట్కి ఈరోజు స్టాక్ అనేది భారీగానే వచ్చింది. అలాగే టాప్ రేట్ వచ్చేసి పెద్ద బాక్స్ మదనపల్లి టమాటా మార్కెట్లో నాలుగు వందల డెబ్బై రూపాయలు. ఇంచుమించు నేనడికి మన అడిగి పోసుకుంటే ఈ రోజుకి నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు తగ్గింది ధరలు. ఇంకొచ్చేసి ఎక్కువ చెప్పకపోను, టాప్ రేట్లు మటుకి చెప్పుకొని పోతా అంట. కలికిరి వచ్చేసి రెండు వందల యాభై చిన్న బాక్సు పర్లే. పలమనేరు నూట ఎనభై రూపాయలు చిన్న బాక్సు. చిన్న బాక్స్ పదహైదు కిలోల నుంచి పద్నాలుగు కిలోలు ఉంటుంది. టాప్ రేటు ఆడ నూట ఎనభై రూపాయలు పడింది. ఇంకొచ్చి పాలని పలాని అంట పాలని నూట యాభై నుంచి రెండు యాభై. మనకు దాని పేరు సరిగ్గా తెలియదు, అది ఎక్కడ ఉండేది మనకు తెలియదు, మెసేజ్ వచ్చేస్తే చెప్తున్నా. ఇంకా వడ్డిపల్లి నూట ఎనభై ఇంకా ప్రారంభం చేసి రెండు వందల యాభై రూపాయలు చిన్న బాక్సు వడ్డిపల్లి మార్కెట్లో. kolar వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు టాప్ kolar మార్కెట్లో రెండు వందల యాభై రూపాయలు. ఇంకా వీకోట చూసుకున్నట్టయితే కనుక నూట ఎనభై ఇంకా ప్రారంభం చేసి రెండు వందల యాభై టాప్, సేమ్ సిచ్యువేషనే. అనంతపురం చిన్న బాక్స్ వచ్చి రెండు డెబ్బై. పొద్దున్నే అది ఐదు గంటలకి స్టార్ట్ అయిపోతుంది అనంతపురం మార్కెట్లో. కేవలం ఆడగల స్టాక్ తగ్గింది, రెండు వేల బాక్సులు మట్టుకు. ఆడ ఎవరు యాక్షన్లో కాయలు కొనే వ్యాపారస్తులే లేరు, అంతా బండిలో మట్టుకు వేసుకు వెళ్ళిపోతారు. అందుకు వచ్చేసి తో తోపుడు బండిలో మట్టుకు అంతా వేసుకొని పోయేది. టాప్ వచ్చి రెండు డెబ్బై. స్టాక్ అయితే పదహైదు వందల నుంచి రెండు వేల లోపల స్టాక్ వచ్చింది అనంతపురం మార్కెట్. ఇంకొచ్చి కలకడ కలకడ మార్కెట్లో వచ్చేసి టాప్ అంటే రెండు వందల ఇరవై రూపాయలు. సరుకు అక్కడికన్నా ఎక్కువ వచ్చింది. ఈరోజు అన్ని మార్కెట్లకి సరుకు అనేది దిగుమతి అనేది పెరిగింది. ఈ వారం రోజుల్లో చూసుకుంటే దిగుమతి అనేది భారీగా పెరిగింది ఈరోజు. రేపు ఎలా వెళ్తాయో మనకు తెలియదు. ఇది సమాచారం. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం వెయ్యి లైక్స్ వెయ్యి లైక్స్ అనే టార్గెట్ పెట్టాం. ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ వీడియో ఇక్కడ దాకా నేను ముగిస్తున్నా. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనుకుంటూ వీడియో ముగిస్తాం. Okay, thank you. ఇది సమాచారం, ధరల సమాచారం. అంతకు మించిన ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర ఏం లేదు. Okay, thank you.